అందరికీ నమస్కారం. మీ అందరి కోసం ఒక చిన్న టిప్ అయితే చెప్తున్నా. మన రైతు బిడ్డలకి అన్నిసార్లు హాస్పిటల్కు వెళ్ళడానికి కాదు కదా, చిన్న చిన్న గుల్లలు అయ్యేదానికి. ఈరోజు మా ఆయన ఒకటి తగిలించుకొని వచ్చాడు, కాలు బ్లడ్ కారుతా ఉంది. దానికి మందు బ్లడ్ అయితే చాలా వస్తుంది. అన్ని ఇంకా పుండ్లు చూడండి, ఇక్కడ పుండు వచ్చింది. ఈ పొక్కులకు అన్ని దాంట్లకును చూడండి, దీనిలోకంతాను ముందు దీనిలోకంతా ముందు నాకు కూడా అయినాయి. చూపించు చూడండి, నాకు కూడా అయిండే, నేను కూడా ముందు పెట్టినాను. అది అది చూపిస్తాను మీకు. చూడండి మానిపోయినాయి నాకు. సో అందుకే మీకు అది ముందు చూపిస్తాను నేను. చూడండి మా ఆయనకి ఇలా ఉంది. దీనికంతా ముందు పెట్టి మేలు చేసుకుందాం మనము. హాస్పిటల్కి పోవాలంటే రైతులు ఎప్పుడు దినాము పోవాలంటే కాదు కదా, అందుకని మీ అందరి కోసము ఈ మంచి వీడియో అయితే చేస్తున్నా. ఇంకా లేట్ ఎందుకు, చూసే ఐటమ్స్ మనము ఇంకా చూసేద్దాం రండి. అవి ఏమి చేయాలా, ఎలా చేయాలా అనేది నేను మీకు చెప్తాను. ఇది చూసారా? ఇది ఎక్కడైనా చూసారా? ఇది బేలీటాక్ అంటాము. మన ఇక్కడంతా మన పొలంలో కల్లా దండిగా కళ్ళల్లో అంతా ఉంటుంది ఈ ఆకు. అని ఇంకా ఇది యాపాకు, యాపాకు తెలుసు కదా, యాపాకు. అన్ని ఇంకా రాయుప్పు చూడండి, రాయుప్పే ఉండాల, రాయుప్పు. అని ఇంకా ఇది పసుపు పొడి. ఇవి నాలుగుతో మనకి ఈ పుండ్లకు తగిలి ఏమన్నా కోసుకొని బ్లడ్ రక్తం కారుతా ఉందనే దాంట్లో అన్నిటికీను ఇది మంచి ఆయుధం, రాంబాణం లాంటి మందని మనము చెప్పచ్చు. ఇవన్నీ కూడా చేసి మీకు చూపిస్తాను చూడండి ఎలా చేయాలి అని. బేలిటాకు కొద్దిగా ఆకులాకులు పెడుక్కోండి. కొంచెం వాటర్ తీసుకో, కట్ చేయి, ఆఫ్ చేయి. వాటర్ కొంచెం వాటర్లో వేసి క్లీన్ చేసుకోండి, కడిగేసి అని ఇంకా వేసుకోవాలన్నా. కొద్దిగా ఇది బేలిటాకు కొద్దిగా వేసుకోండి. తర్వాత వేపాకు, వేపాకు నాలుగు రెమ్మలు, అది కొంచెంగా వాటర్ వేసి కడిగేసి వేసుకోండి. చూడండి ఇదో ఇలా మీ అందరి కోసము మనము హాస్పిటల్కి పోకుండానే ఇట్టే మేలు చేసుకోవచ్చు. మూడు పూట్లు నాలుగు పూట్లు దాన్ని కట్టు కట్టితే చాలు. చూడండి ఉప్పు కొద్దిగా ఉప్పు అంత రాయి ఉప్పే వేసుకోవాలి, సాల్ట్ వేయకూడదు. అన్ని ఇంకా చిటికెడు పసుపుడి వేసుకొని ఇంకా దీన్ని మనము దంచేసుకోవాల.
రైతులకి హాస్పిటల్కి దినాము పోవాలంటే కాదు, మనం ఇంటికాడే టౌన్లో ఉండే వాళ్ళైతే హాస్పిటల్కి పోవచ్చు, మనము ఇంటికాడే ఇట్లే మనం మేలు చేసుకోవచ్చు. దీనిలో మనము వేపాకు వేయకున్నా కూడా బేలిటాకు, పసుపు, రా రాయుప్పు ఈ మూడుతో కూడా మనము చేసుకోవచ్చు, మేలు చేసుకోవచ్చు, ఇబ్బందిలే. కట్ చేయకు. బాగా నున్నగా మిశ్రమం చేసుకోవాలి. చూసారా, బాగా నున్నగా అయిపోయింది. ఇలా చేసిన తర్వాత ఒక మూడు పూటలు, నాలుగు పూటలు, ఐదు పూటలు అట్లా పొద్దున, మధ్యాహ్నము, సాయంత్రము, లేదా పొద్దున సాయంత్రము అలా ఈ ఆకులో పెట్టేసి బట్ట తీసుకొని, తెలుసు కదా కట్టు కట్టేది, కాళ్ళు చూపించు. చూడండి మంట మంట అవుతుంది, ఎందుకంటే ఉప్పు వేసినాము, బేలిటాకు, వేపాకు అన్ని, ఇంకా పసుపు అన్నీ కూడా రక్తం కారే దానిపైన కానీ పుండు మీద కానీ కానీ పెడితే మంట పుడుతుంది. కొంచెంసేపు వార్చుకోవాలి. మనం హాస్పిటల్కి పోయి ఇంజెక్షన్ వేయించుకున్నంత నొప్పి అయితే కాదు, కొద్దిగా మంట పుడుతుంది, కానీ దానికి వార్చుకోవాలి, సరేనా? బిరిన్న మేలైపోతుంది, ఇట్టే మేలైపోతుంది. మూడు రోజులు నాలుగు రోజుల లోపలే మనకి వేగంగానే బాగా తగ్గిపోతాయి అన్నమాట. చూడండి, ఈడు చూపించు, ఇది చూపించరి, ఈడ కడతాను, ఇది చూపి. చూడండి, ఈడ పుండు ఉంది కదా, దానిపైన ఇలా పెట్టేసి బట్ట తీసుకొని మనం ఇలా సుట్టేసి కట్టు కట్టేస్తే ఇంకా సరిపోతుంది. అలా కట్టేస్తే మా ఆయనకి చూడండి ఎక్కడ చూసినా పుండ్లు ఉన్నాయి, నాకి అంతే అంతాను దీంతోనే మేలు చేసిన నేను. వేపాకు, బేలిటాకు, పసుపుపొడి, కల్లుప్పు అంటే రాయుప్పు, దీనితోనే మేలు చేసిన. Thanks మీ అందరికీ కూడా చాలా చాలా thanks full video చూసినందుకు. ఇంకా మన రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళకందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. జై జై జవాన్, జై కిసాన్. రైతులందరికీ thanks. చూడండి రక్తం కారుతా ఉంది కదా, రక్తం కారుతా ఉంది. దీనికి కూడా అబ్బని ఇంకా తుడిసాము, కాకపోతే ఇప్పుడే ముందాకు మా ఆయన పొలంలో వరకు ఇప్పుడే వచ్చాడు. చూడండి, ఇంకా చూసిన తక్షణమే నేను ముందాకు తెచ్చి నూరి ఇప్పుడు కట్టుకట్టేస్తున్నాను. ఇలా మనం కట్టు కట్టేస్తే చాలు.
రక్తం కారేది కూడా తగ్గిపోతుంది. తగ్గిపోయి మేలైపోతుంది. మూడు రోజుల లోపలే బాగా మేలైపోతుంది. అందరూ కూడా ఇలా చేసుకోవాలని కోరుకుంటున్నా. ఎవరు హాస్పిటల్కి పోకుండా కూడా, టకాన్ హాస్పిటల్కి పోకుండా కూడా వెంటనే ఇది చేసుకోవచ్చు. పుండ్లు, పొక్కులు, అలా గుల్లలు అన్ని, ఇంకా సీములు, రక్తాలు గారేటివి కానీ, ఇలా రక్తం వచ్చేది కానీ అన్నిటికీ కూడా మీ అందరూ కూడా ఇలా చేసుకోవాలని కోరుకుంటున్నా. చూడండి, ఇలా కట్టు కట్టేస్తే ఆకు పెట్టి ఆకు మీద ఇలా బట్ట కట్టేస్తే సరిపోతుంది. ఓకే, ఇలా చేసుకోండి ప్రతి ఒక్కరూ. డబ్బులు ఖర్చు కాకుండా మీ అందరికీ కూడా ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఇలా మేలు చేసుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.